మీ ఏఐ జాబ్ అయితే జాయిన్ నెక్స్ట్ ఛాలెంజ్ జాబ్ తెచ్చుకోండి ఐదు లక్షలు తీసుకోండి నువ్వు గుడ్ మార్నింగ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ బాత్రూమ్ క్లీన్ చేయడానికి వచ్చాను సార్ చేయమంటారా ఇందాకే కదయ్యా ఎవరో ఒకటి వచ్చి క్లీన్ చేసి వెళ్ళాడు ఇది ఫైవ్ స్టార్ హోటల్ కదండి అందుకని ఎవ్రీ ఫైవ్ మినిట్స్ కోసారి వచ్చి క్లీన్ చేస్తూ ఉంటామండి మరేమో ఇందాక వచ్చిన కాకి నెక్కరు కాకి చొక్కలు వేసుకున్నాడు నువ్వు ప్యాంటు టీ షర్టు కళ్ళజోడు అత్తం దొరబాబులా ఉన్నావు అంటే వాడు ఏం చదువుకోలేదు కదండి అందుకని కాకి బట్టలే వేసుకుంటారండి నేను ఎంఏ చదివానండి ఎంఏ ఇన్ క్లీన్ ఎంఏ చదివా అనమాట అయితే బాగా క్లీన్ చేయగలవు వెళ్ళి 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 సార్ ఎక్స్క్యూజ్ మీ సార్ నా క్లీనిక్ కొంచెం కొత్త కొంచెం ఆలస్యమైన కానీ మీరు వెళ్ళి అయినా గరీ వేసుకుని బాగా క్లీన్ చేసుకో వెళ్ళి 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 హలో మీ జన్మ నక్షత్రం ఏమిటి నా నక్షత్రం మీ నక్షత్రం మాట అయితే మీకు వారఫలం ఫలం కాదు దినఫలమే చెబుతాను ఎంతటి మేధావికైనా ఇవాళ మనం సబ్బు రాసేసే మంచి అవకాశం వస్తుంది హలో ఆ ఇవాళ మన జాతకం పులి పులే ఇక దానికి తిరుగులేదు అలాగే ఉంటా మీ బాత్రూమ్ క్లీన్ చేస్తాను సార్ వెళ్ళి మీ ప్రాపర్టీ సరిగ్గా ఉన్నా చూసుకోండి ప్రాపర్టీసా నా బొంద బాత్రూమ్ లో ప్రాపర్టీస్ ఏమింటాయ్యా టంక్ టంక్లీనరు బ్రష్ తప్ప అయ్యో అలా అనుకోండి సార్ మీరు టంక్లీనర్ పోయిందని రిపోర్ట్ ఇచ్చారు అనుకోండి మా ఉద్యోగాలే పోతాయి సో మీ టక్లీనర్ ఇస్ ఈక్వల్ టు మా జీవితాలు మా జీవితాలు పోకుండా వెళ్ళి మీరు ఒకసారి చెక్ చేస్తా నీతో నా ప్రాణం మీదకి వచ్చింది అయ్యో అలా అనుకోండి సార్ మీరు ఒకసారి ఉంటే నేను ఛాందసులో ఉన్నావు నాకు చిన్నప్పటి నుంచి నీలాంటి ఛాందస్సు చూస్తే మరీ జాలి తలుపుతీరావరు చెబుతా నాదెలపల రేట్ తలుపు తలుపు

ఈ వేళ నీ డ్యూటీ ఏమిటో తెలుసా మార్కెట్ సెంటర్ లో బీట్ గైడెన్ సార్ కాదు ఆ డ్యూటీ ఇంకొకరికి వేస్తాను నువ్వు మా ఇంటికి వెళ్ళి నా బట్టలు ఉతికేసి ఇస్త్రీ చేసి వచ్చాయి రేపు చీకటితో పని చేసేసి డ్యూటీకి వస్తాం సార్ మరి పట్టపగలు బట్టలు ఉతకడం నలుగురు అలా సిగ్గుపడితే జీవితంలో పైకి వెళ్ళకి వస్తావా కుదరదు ఈ వేళ వెళ్ళా పని చేసే ఆ తర్వాత మార్కెట్కి వెళ్ళి బజార్ చేసుకొచ్చే డబ్బులు ఇవ్వండి సార్ నేను డబ్బులు ఇవ్వడం ఎప్పుడైనా చూసావా రోజు ఫ్రీగా అడుగుతుంటే చేపల బజార్లో లో మొహమ్మద్ ఉమ్మేస్తున్నాడు ఉమ్మేస్తే చుడు చేసుకోవాయా ఉమ్మే కదా అది చేతకపోతే నీ జేబులో డబ్బులు ఇటు పెట్టరా నా దగ్గర డబ్బులు అది ప్రసంగం చేసేవంటే ప్రమోషన్ లిస్ట్ లో నీ పేరు తీయించేస్తాను అస్సలు విషయానికి వస్తున్నాను నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను పెళ్లి కూడా చేసుకుంటాను ఇంత ఫ్రాంక్ గా ఇటువంటి విషయాలు మాట్లాడే వాళ్ళని ఇంతవరకు మీరు చూడలేదనుకుంటాను నాతో మాట్లాడకపోతే నువ్వే నష్టపోతావు నేను మూడంకెలు లెక్క పెట్టేలోగా నువ్వు నాతో మాట్లాడాలి లేకపోతే నలుగురు వచ్చి నీతో పోట్లాడేలా చేస్తాను దేవి నా మాట విని ఇంటికి వచ్చాయి చంటుడు పాల్లేక గెలగడా తన్నుకుంటున్నాడు నేను ఇంకెప్పుడు కోపాలని హామీ ఇస్తున్నాను మీరు పెద్ద మనిషి మీరే నా న్యాయం చెప్పండి మా ఆఫీసు నన్ను తిట్టాడని నేను నా భార్యను తిట్టాను దాంతో అడుగు వచ్చేసింది ఇంట్లో పిల్లలు కుక్కెట్ ముగ్గురు ముగ్గురు పిల్లలు తల్లి ఈ విధంగా చేయొచ్చా సపోజ్ మీరే ఉన్నారనుకోండి మీ కోపొస్తే మీరు మీ భార్య భార్య మీ భార్య చెప్పరా అమ్మా మీరే చెప్పండి నేను చెప్తాను నేను చెప్తాను నేను చెప్తాను ఏమిటమ్మా ఇది తప్పమ్మా తప్పు నేను ఆయన భార్యను కాను నాకు ఇంకా పెళ్ళే కాలేదు మళ్ళా మంగళసూత్రం కూడా నువ్వు అంత మానంటావు నాకు తెలుసు అందుకే పోపు డబ్బాలు నువ్వు వదిలేసిన ఈ మంగళసూత్రాన్ని తీసుకొచ్చాను చూ చూడండి సార్ ఇది పెళ్లి కాదంటారా ఏమిటమ్మా ఇది తప్పమ్మా తప్పు మళ్ళా ఉండవలసిన మంగళ సూత్రం పోపుల డబ్బాలు ఉండకూడదమ్మా

ఏంటి పని డాక్టర్ ఏమన్నాడు అసలు ఏమన్నాడు అమ్మా నీ చక్కెర వేద ఉంది నువ్వు చక్కెర తినద్దు అన్నాడు నేను ఇప్పుడు తిన్నది బెల్లవేరా నాకేమన్నా బెల్ల మీద ఈ పిల్లలకి వద్దు వద్దు అంటే తిను తినమని బలవంతంగా తినిపించింది నేను స్వీట్లు తెస్తేనే గాని నన్ను హరికథకి తీసుకెళ్ళాను నువ్వు ఇలా స్వీట్లు తింటే హరికథ కాదు హరి అంటావు నేను అప్పుడే హరి అన్నే నీకు పెళ్లి కావాలి నీ కడుపును మీ తాతయ్య పుట్టాలి ఆయన్ని సంఖ నేసుకుని నేను చికారెళ్ళాలి అప్పుడు నేను హరి అనేది మళ్ళీ ఏంటిది చేతిలో నువ్వు పోడేమన్నావుగా ముక్కు కింద కూతురు పోడేద్దామని పాడైనా బామ్మా బాయ్ గుడ్ నైట్ படுக்கோட்ட வெள்ளே முதல் திருப்பம் செப்பா போதும் திட்டுவா திண்ணு மகிடு எப்படி வது అప్పుడు పళ్ళు ముందు లాగేద్దామని చూస్తే ఇలాంటి దొంగ పతి చాలా మందిని చూశారు తెలివే బాగా తెలివే దొంగ ఉందా రాత్రి తినలేదా లేదు రాత్రి ఏమో తెస్తేనా தொங்க தொங்க பட்டுக்கொண்டி தொங்க தொங்க ரெங்கா பில்லா பில்லா ரெங்கா பில்லா చిన్న పాట వల్ల దెబ్బలు బాగా తగులుంటాయి ముందండి ట్యాక్సీ పిలుస్తాను వద్దు బాబు వద్దు అర్జెంటుగా నాకు పని చేసి పెట్టండి చెప్పండి నా కాలికి దెబ్బ తగిలింది నేను టాక్సీలో వెళ్ళినా అవతల నాలుగు ఫర్లాంగులు నడవాలి చచ్చి నీ కడుపును పుడతాను ఈ డబ్బు ముహూర్తానికి ముందు చేరకపోతే అక్కడ పెళ్ళాగిపోతుంది బాబు సారీ సార్ నేను అలాంటి హడావిడి పని మీదే ఉన్నాను చూడండి మిస్టర్ మీరు ఏమి అనుకోనంటే ఈ డబ్బు మీరు అందరూ ఇందులోనే ఉంది బాబు మీ మేలు జన్మ జన్మలకి మర్చిపోలేను మిస్టర్ వన్ సెకండ్ సో మాస్టారు ఆయన చేసిన పొరపాటు మీరు చేస్తున్నారు డబ్బుల పైపైన పెట్టినట్ల మరి ఎలా తీసుకోమంటారు ఆ అని అడిగారు బాగుంది ఆయన మీ దగ్గర హ్యాండ్ కట్ చేస్తున్నారు ఇదిగో బాబు ఇదిగో ఇదిగో ఏది డబ్బులు ఇవ్వండి మీ దగ్గర మీ డబ్బు ఏమైనా ఉందా జాగ్రత్తగా ఉంది ఇవ్వండి మాస్టారు రోజు అసలు బాగుండేదు ఆ ఇలా ఇలా చుట్టి ఇలాగా లోపగంట పెట్టి బాగా తోయాలండి ఇది ఇలా అనుకోండి మీ డబ్బు చాలా గా ఉంటుంది సరే ఇవ్వండి ఇంకా అది ఇప్పుడు మిమ్మల్ని అబ్బాయి కొట్టలేరు అది వెరీ గుడ్ ఇటు వెళ్ళండి అటో పోని పొలా ఎంత ఇంత కష్టపడితే పదిహేను వేల మనిషికి దక్కలేదు కదరా దొంగడి కేకలు దొరికిన బంగారం ఎంత వస్తాయి పెట్టుబడి లేని వ్యాపారం కష్టపడకుండా ఐదు వేలు వస్తే ఆమదం తగినట్టు మొహం పెడతావరా అర్ధ రూపాయి కోసం ఆడది తన శైలాన్ని నమ్ముకోవడం నాకు తెలుసు ఐదు వందలు దొరక్క ధర్మరాజు లాంటి మనిషి దొంగతనం చేయడం నేను చూశాను